శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనాం వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆస్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నమోస్తు రామాయ సలక్షణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ప్రియా భగవద్బంధులారా, ఇంతవరకు మనం సుందరకాండ 12వ సర్గ వరకు తెలియజేసుకున్నాము. మరల 13వ సర్గను తెలియజేస్తున్నాము. నిరాశాజనిత మానసిక స్థితిలో హనుమంతుడు. 13వ సర్గ. విమానాత్తు సుసంక్రమ్య ప్రాకారాం హరియూదప హనుమాన్ వేగవానాసి ధ్యతా విద్యుత్కణాంతరే. మేఘమండలాన మెరుపు మెరిసినట్లు వానర సేనానాయకుడైన హనుమంతుడు విమానం నుండి ప్రాకారం మీదికి దూకాడు. హనుమంతుడు ఆ విధంగా రావణుని గృహం నుండి కాస్త దూరంగా వెళ్ళి సీత ఎక్కడా కనిపించకపోవడంతో తనలో ఇలా అనుకున్నాడు. రామునకు ప్రియం చేకూర్చనెంచి నేను సంచరిస్తూ లంకానగరాన్నంతా పూర్తిగా గాలించి వేశాను. కానీ సర్వాంగసుందరి అయిన సీత జాడ మాత్రం కానరాలేదు. సీత జాడ మాత్రం కానరాలేదు. నీటి గుంటలను, చెరువులను, సరోవరాలను, వాగులను, నదులను, వన ప్రాంతాలను, అధిరోహింప శక్యం కాని పర్వతాలను, ఒకటేమిటి ఇక్కడున్న సమస్త ప్రదేశాలను వెతికివేశాను గాని సీత జాడ మాత్రం తెలియరాలేదు. సీత రావణుని గృహంలోనే ఉందని ఉత్తరరాజైన సంపాతి వివరించాడు. కానీ ఇక్కడ ఎంత వెతికినా ఆమె కానరావడం లేదు.
అయోనిజ విదేహ రాజ్యానికి చెందిన మిథిలను పుట్టినిల్లుగా చేసుకున్న జనకుని కుమార్తె అయిన సీత తన నిస్సహాయ స్థితిలో రావణునికి వశవర్తి అయి ఉంటుందని నమ్మకం కలుగడం లేదు. రాముడు ఏ క్షణంలోనైనా వస్తాడోనని రామబాణాలకు భయపడి రావణుడు సీతను తీసుకుని ఆకాశ మార్గాన వేగంగా ఎగిరిపోతున్నప్పుడు దారి మధ్యలో ఆమె క్రింద పడిపోయి ఉంటుందేమో, లేకపోతే సిద్ధులు సంచరించే ఆకాశ మార్గంలో అపహరింపబడి తీసుకొని పోతుండగా క్రిందనున్న మహాసముద్రాన్ని చూడగానే భీతి చెంది పూజ్యురాలైన సీతకు గుండె ఆగిపోయి ఉండవచ్చునేమో. సీతను చూడగానే సీతను ఆకాశ మార్గంలో అపహరించి తీసుకొని వస్తున్నప్పుడు రావణుని ప్రచండ వేగానికి అతడి భుజాల ఒత్తిడికి విశాల నేత్రాలు గల ఆ సాధ్వీమణి ప్రాణాలు విడిచి ఉంటుందేమో. సీతను ఆకాశ మార్గంలో అపహరించి తీసుకుని వస్తున్నప్పుడు రావణుని ప్రచండ వేగానికి అతడి భుజాల ఒత్తిడికి విశాల నేత్రాలు గల ఆ సాధ్వీమణి ప్రాణాలు విడిచి ఉంటుందేమో. సముద్రం మీద ఎగురుతూ పోతున్నప్పుడు రావణుని బంధం నుండి విడి పడడానికి పెనుగులాడుతున్నప్పుడు సీత సముద్రంలో పడిపోయి ఉండడానికి కూడా ఆస్కారం లేకపోలేదు. బంధువులెవ్వరూ చెంతలేని దీనురాలైన సీత తన శీలాన్ని సంరక్షించుకుంటూ రావణునికి లొంగకపోవడంతో ఆ నీచుడైన రావణుడు ఆమెను భక్షించి ఉండవచ్చునేమో. నల్లని కన్నులు గలది సజ్జనురాలు అయిన సీతను ఆమె సౌందర్యం పట్ల ఈర్ష్య చెందిన దుష్ట స్వభావులైన రావణుని భార్యలు భక్షించి ఉంటారేమో. నల్లని కన్నుల గలది సజ్జనురాలు అయిన సీతను ఆమె సౌందర్యం పట్ల ఈర్ష్య చెందిన దుష్ట స్వభావులైన ఆ రావణుని భార్యలు భక్షించి ఉంటారేమో. పూర్ణచంద్రుని పోలిన తామరేకుల వంటి కన్నులు కలిగిన రాముని ముఖారవిందాన్ని సదా ధ్యానిస్తూ ఆ సాధ్వి దైన్యముతో మరణించినదేమో. అయ్యో రామ, అయ్యో లక్ష్మణ, అయ్యో అయోధ్యానగరమా అంటూ ఎంతో విలపిస్తూ సీతాదేవి దేహం త్యజించి ఉంటుందేమో. అయ్యో రామ, అయ్యో లక్ష్మణ, అయ్యో అయోధ్యానగరమా అంటూ ఎంతో విలపిస్తూ సీతాదేవి దేహం త్యజించి ఉంటుందేమో.
లేకపోతే రావణుని గృహంలో నిర్బంధంలో మ్రగ్గుతూ పంజరంలో బంధింపబడిన గోరింకమల్లే సీత విలపిస్తున్నదేమో. జనక మహారాజు కుమార్తె, రాముని భార్య, చక్కని నడుము గలది, కలువరేఖలు వంటి కన్నులు గలది అయిన సీతాదేవి ఎలా ఆ రావణునికి వశవర్తి అవుతుంది? ఎలా ఆ రావణునికి వశవర్తి అవుతుంది? సీత తప్పిపోయినప్పటికీ, అసలు కనిపించకపోయినప్పటికీ, ఒకవేళ మరణించినప్పటికీ ఆ విషయం భార్య పట్ల అత్యంత ప్రేమ గల రామునికి చెప్పడం భావ్యం కాదు. రామునికి పై విషయము గూర్చి చెప్పినా దోషమే, చెప్పకపోయినా దోషమే. కనుక ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? పరిస్థితి విషమంగా తోస్తున్నది కదా. కనుక ఇప్పుడు నేనేం చెయ్యాలి? పరిస్థితి విషమంగా తోస్తున్నది కదా. ప్రస్తుత పరిస్థితి ఈ రీతిలో పరిణమించినప్పుడు తను ఏం చేస్తే కాలానుగుణంగాను సంయుక్తమైనదిగాను ఉంటుందోనని హనుమంతుడు యోచింపసాగాడు. నేను సీతాదేవిని చూడకుండానే ఇక్కడి నుంచి కిష్కింధకు తిరిగి వెళితే నాకు వనగూరే ప్రయోజనం ఏమిటి? నేను సముద్రాన్ని లంఘించడము, లంకలో ప్రవేశించడము, రాక్షసులను చూడడము అంతా వ్యర్థమైపోతుంది కదా. ఈ పరిస్థితిలో నేను కిష్కింధకు తిరిగి వెళితే సుగ్రీవుడు, నా సహచరులైన వానరులు, ఆ రామలక్ష్మణులు నన్ను చూసి ఏమంటారో కదా. గత్వా తు యది కాకుత్సం వక్ష్యామి పరమప్రియం సదృష్టేతి మయా సీతా తతః జీవితం. నేను కిష్కింధకు తిరిగి వెళ్ళి సీత కనిపించలేదు అనే అత్యంత అప్రియమైన మాట చెప్పి చెప్పగానే రాముడు ప్రాణాలు విడుస్తాడు. నేను కిష్కింధకు తిరిగి వెళ్ళి సీత కనిపించలేదు అనే అత్యంత అప్రియమైన మాట చెప్పి చెప్పగానే రాముడు ప్రాణాలు విడుస్తాడు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. నిరాశాజనిత మానసిక స్థితిలో హనుమంతుడు 13వ సర్గ ఇంతవరకు 23 వరకు తెలియజేసినాము. మరల 24 నుండి ప్రారంభించబడము. ఓం నమ శివాయ చ నమ శివాయ. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము. ఓం శాంతి శాంతి శాంతి.